అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు ఫార్మర్ స్టఫ్ ఛానల్. ఈ వీడియోలో చింతామణి ఆవుల సంత, దూడల సంత, చింతామణి సంత ప్రతి భానువారం ఉంటుంది. చింతామణి వచ్చి Chikkaballapur District, Karnataka State లో వస్తుంది. ఇంకేమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియో ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. ఆవు అయితే ఉంది,
కూడా అయిపోయి
ఆవు అయితే ఉంది. రొమ్ములు అయితే కొంచెం ఎడమెడమగా ఉన్నాయి.
ఉంది.
అంటే పాలు బాగా ఇస్తాయి అని అయితే చెప్తారు. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా 1.80.
180 చెప్తాను.
నా పొల్లు ఏముంది?
4 పళ్ళు.
4 పొల్లు. ఒకదిని మించి ఒకటి, ఒకదిని మించి అయితే ఒకటి ఉంటాయి. ఆవులు అయితే భారీగా ఉంటాయి. చూడండి, ఇదైతే కింద బొగ్గులంతా అయితే వదిలింది. వెనకాల పదుకు కూడా ఇంకా కొంచెం లూజ్ అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఇది ఏం రేట్ చెప్తారనా? నా ఇది ఏం రేట్ చెప్తారనా? 1.20. 1.20 చెప్తున్నారు. నా ఎన్నో అవుతుంది? తొలసూరు, 2 పళ్ళు, తొలసూరు పడ్డ 1.20 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఆవులు కొనుగోలు చేసినప్పుడు కొంచెం చూసుకొని హుషారుగా అయితే చూసుకొని అయితే తీసుకోండి. మీకేమైనా ఎక్స్పీరియన్స్ లేకపోతే ఎవరన్నా తెలిసిండే పర్సన్స్ దగ్గర పెట్టుకొని అయితే తీసుకోండి. ఇది ఓలిస్టన్ ఏం చెప్తారు? 75. ఇది 75,000 చెప్తున్నారు. కల్పదుకు చూడొచ్చు. ఇది కొంచెం గడ్డొచ్చినట్లయితే ఉంది. అయితే ఒకటి ఉంది. ఫస్ట్ ఇది పడ్డా ఇంకా 2 నాలుగు ఇంకా కొన్నాళ్ళు పోవాలా. తాత పట్టుకున్నాడు. తాత ఏం రేట్ చెప్తారు ఇది?
120.
1.20. ఇదే ఫస్ట్ ఈత? 2 పళ్ళ? 4 పళ్ళు. 4 పళ్ళు 1.20 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు. ఇంకా పోవాలా, ఇంకా ఎన్ని రోజులు పోవాలా?
ఇంకా 20 దినాలు, 20-25 దినాలు
ఇంకా 20-25 దినాలు పోవాలా. ఇంకా 20-25 దినాలు పోవాలా అని చెప్తున్నారు మా తాత వాళ్ళది. ఆవులు అయితే మస్తు మస్తు ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. చింతామణి ఆవుల సంత ఒకటి ఉంది. ఇదేం రేట్ చెప్తారనా?
82,000 చెప్పు.
82. ఇది ఎన్నో అవుతుందా?
రెండో
రెండో అవుతుంది. 82,000 చెప్తున్నారు. పర్వాలేదు అడిగేది కన్నా ఏమన్నా రేట్లు, అదే రేట్లు డౌన్ ఉంటా ఉన్నారు.
ఏం కొంచెం రేటు డౌన్ డౌన్ డౌన్.
ఆవులు అయితే ఒకదిని మించి ఒకదిని మించి ఒక్కొక్కటి అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడైతే ఇదైతే భారీ హైట్ అయితే ఉంది ఒకటి. పొదుపు చూడొచ్చు. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాం. ఇది కొంచెం లో పొదుగు. ఏం రేట్ చెప్తారా?
1.10 చెప్తా ఉన్నాం.
1.10. 1.10 చెప్తా ఉన్నారు. అది ఫైనల్ రేట్ కాదు. ఆ పళ్ళు ఏముంది? 6 పళ్ళు. ఫస్ట్ ఈత రెండో ఈత? రెండో ఈత. 6 పళ్ళు 1.10 చెప్తున్నారు. రెండో ఈత అంట ఆయన వాళ్ళని చూడొచ్చు. ఇక్కడ చెప్పారైతే ఫైనల్ ఉండవు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. బేరాలు కొద్ది అయితే తగ్గుతాయి. ఏం రేట్ చెప్తారనా?
70 చెప్తాం.
75. 75 చెప్తున్నారు. అయితే ఒక వైట్, ఇక్కడైతే ఒక వైట్ ఆవు అయితే ఉంది, జెర్సీ ఆవు, కానీ వైట్ గా ఉంది. నా ఏం రేట్ చెప్తారనా?
85.
85,000. 85,000 చెప్తున్నారు. నా పొల్లు ఏముందా?
పళ్ళు కడిపడింది.
ఇది బ్రీడ్ అవుందా?
వీడ అది white majority Jersey.
White majority జెర్సీనా?
English breed.
English బ్రీడా?
English
నా పొల్లు ఏముంది?
కడిపడి మలిసింది.
కడుపుడు మలిసింది. థర్డ్ లాక్టేషన్ అంట. మూడో ఈత ఆయన వాళ్ళది. చూడండి, ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. ఇది కొంచెం లోపదుగు. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. ఎన్నో ఈత ఇది? ఫస్ట్ ఈత. ఇదే ఫస్ట్ ఈత. ఎంత? 95? 90. 90 చెప్తున్నారు. ఇదే ఫస్ట్ ఈత అంట. చూడొచ్చు పొదుగు ఇంత టైట్ అయితే ఎక్కింది కొంచెము లైట్ గా ఆయన వాళ్ళది. రేట్లు అయితే కొంచెం డౌన్ అయినట్లయితే అనిపిస్తుంది నాకు. చూడొచ్చు, ఇంకా ఉన్నాయి భారీ భారీ ఆవులు. ఆ పక్క పాల ఆవులు ఉన్నాయి. ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. ఏం రేట్ చెప్తారనా?
29 చెప్తాను.
29. పాలా?
పాలు
ఎన్నుందా పాలు?
పాలు 11 లీటర్లు, 11 లీటర్ అయితే
ಒಂದ್ ದಿನಕ್ಕೆ.
5 వరకు 5 వరకు.
ఇదైతే పాలావు ఒక దినంకి 5 లీటర్లు ఉంది అని అయితే చెప్తున్నారు ఆయన. నా పొల్లు ఏముందా? పొల్లు ఏముంది?
పళ్ళు కొత్త
కొత్త కళ్ళు. పొల్లు అయితే కొత్త కళ్ళు అంట.
ఏం రేట్ చెప్తారనా?
52.
52. హాలావా? 52.
7 ದಿವಸ ಏನು ಕರ ಹಾಕಿ?
7 దివస 52,000 చెప్తున్నారు. 7 దినాలు అయిందంటే ఈనేసి. అన్న ఆలు ಎಷ್ಟು కొడుతుంది?
6 5 6 ಆಯ್ತು.
5-6 ಒಂదొత్తిಗೆ ఒక పూటకి 5-6 లీటర్లు పాలు ఇస్తా ఉంది అని అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉంది, తర్వాత కొద్దిగా బేరం అయితే ఉంది. చూడండి ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు?
నా 65 చెప్తాను.
65.
నింపు.
నింపా అయితే 65 చెప్తున్నారు నింపు. ఇదే ఫస్ట్ ఈత
65 చెప్తాను.
65 చెప్తా ఉన్నారు. ఇదే ఫస్ట్ ఈత అని చెప్తున్నారు. పొదుగైతే ఇంకా ఏం ఇచ్చిన లేదు. ఇక్కడ ఒక ఆవు ఉంది, ఈయనే ఉండే ఆవు. బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు? 72. అయితే జెర్సీ 72,000 చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు. పాలు ఎన్ని ఇచ్చు, ఎన్ని ఇస్తా ఉంది?
పూటకు 12 12 వస్తుంది. జున్ను పాలు ఇంకా 12 వస్తా ఉంది.
ఒక పూటకు 12 వస్తా ఉంది. పూటకు 12 వస్తా ఉంది అని చెప్తున్నారు. ఇది దాని దూడే. ఇది ఎన్నో ఈత?
3.
మూడో ఈత. మూడో ఈత. చూడొచ్చు పొదుగు. అయితే ఒక జెర్సీ వైట్ అయితే ఒకటి ఉంది, చిన్న ఆవు. నా ఏం రేట్ చెప్తారనా?
26 చెప్తాను.
26. పాలా? పాలు ఏముందా? ఎన్ని ఉందా?
పాలు 4.5 5 ఉంది.
ఒక పూటకి 4.5-5 లీటర్ల పాలు ఉంది అని చెప్తున్నారు. అంతా పాలావులు. పాలావుల ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే చూపిస్తాను, నేను చెప్తాను. మంచి జత అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారనా? 52. 52 చెప్తున్నారు. కుర్రలు ఒక జత ఉన్నాయి. ఇది అప్పుడే అడిగాను. నా ఏం రేట్ చెప్తారనా? 1,20,000 చెప్తున్నారు. హల్లు 6 6 పళ్ళు అంట. ఒకటి 1,20,000 చెప్తున్నారు. ఈ ఎద్దులు జత. ఇట్లా దూళ్ళు పెట్టుకో ఉంటారు. వాటిలో మనకి అవకాశాల్లో సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. ఒకటి ఒక రేట్ అయితే ఉంటాయి. పెద్దోళ్ళు ఒక రేటు, చిన్నోళ్ళు ఒక రేటు. అండి ఇక్కడైతే ఒక జత ఉన్నాయి. ఇక్కడైతే కెట్టేస్తున్నారు చూడండి. ఇదైతే అడుగుదాం. నా ఏం రేట్ చెప్తారు? అది 35. తురుపా కుర్రా? ఇదైతే కుర్ర 35,000 చెప్తున్నారు. ఇది 35,000 చెప్తున్నారు. కొంచెం బెదిరి ఉంది. 28,000 చెప్తున్నారు. ఇది 42,000 చెప్తున్నారు. అది నేనైతే తోలు చూస్తున్నారు. తోలి అవి ఎట్లా నడుస్తాయి, కాళ్ళు ఏమన్నా సొట్లు ఉన్నాయా ఏమైనా అయితే ప్రతి ఒక్కటి గమనించి చూసి తీసుకుంటారు తీసుకునే వాళ్ళు. ఏం చెప్తారన్నా?
36.5 చెప్తా ఉన్నాము రెండు.
రెండు సేరి 36,500 చెప్తున్నారు. కొంచెం చిన్న దూడలు. బ్రో ఇది తీసుకున్నారా? అమ్మేకే? అమ్మేకే తీసుకున్నారా?
తీసుకోండి.
అంతా తీసుకోనేదంట, వాళ్ళైతే తోలుకొని పోతున్నారు. ఇది హోలిస్టన్ దూడ, వీళ్ళైతే 19,000 చెప్తున్నారు. మనకు తెలిసిండే వాళ్ళే. విజయ్, లాస్ట్ ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తావు? ఫైనల్ 15,
19
ఫైనల్ 15,000 అయితే ఇచ్చేస్తాము అని అయితే చెప్తున్నారు. ఇది హోలిస్టన్ జెర్సీ క్రాస్ చూడండి. ఇంకా ఉన్నాయి, బిజీ బిజీగా అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఓ ఇక్కడైతే చిన్న దూడ కానీ మంచి జాతిలో అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు ఇది?
17,60.
17,500, 17,500 చెప్తున్నారు. చూడండి, ఇంకా మంచి మంచి దూడలు అయితే ఉన్నాయి ఇక్కడ. అడుగుదాం రేట్లు, ఏం రేట్లు అని. ఇక్కడ జెర్సీ దూడ అయితే ఒకటి ఉంది, చిన్న దూడ. బ్రో ఏం రేట్ చెప్తారు?
18 చెప్తున్నాను.
18.5, 18.5 చెప్తున్నారు. ఫైనల్ ఎంత ఇచ్చేస్తారు?
16 అయితే.
16 అయితే ఇచ్చేస్తారు. 16 అయితే ఇచ్చేస్తారంట ఫైనల్లో. ఇదైతే 26,000 చెప్తున్నారు జెర్సీ. ఇది పొల్లేం లేదా? ఇంకా లేదు, ఇంకా పొల్లు అయితే లేదు అని చెప్తున్నారు. దూళ్ళు అయితే హెవీ దూళ్ళు అయితే ఉన్నాయి, కానీ రేట్లు అంతా అడిగేకైతే అవ్వదు. ఎందుకంటే చాలా వరకు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. వ్యాపారాలు జరుగుతున్నప్పుడు డిస్టర్బ్ అయితే చేయొద్దు అని. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నా వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.